అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ముమ్మడివరం మండలం అనాథవరం గ్రామ మహిళలు మంచినీటి సమస్యపై కలెక్టర్ వారికి వినతి పత్రం అందజేశారు అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ జీఎంసీ బాలయోగి కాలనీ పెయ్యలవారి పేటలో కుళాయిల ద్వారా నీళ్లు రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని పిల్లలకు స్నానాలు కూడా చేయించలేని పరిస్థితుల్లో ఉప్పు నీళ్లు నూతిలో నాచుకట్టిన నీళ్లతో చాలా ఇబ్బందులు పడుతున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు సర్పంచ్ మిమ్మితి చిరంజీవికు సెక్రటరీకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తమ గోడు వినిపించుకోవడం లేదని కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన కాలనీవాసులు అధికారులు ఏ పని విషయంలోనూ సక్రమంగా ముందుకు సాగనివ్వకుండా అడ్డుపడుతున్నారని సర్పంచ్ పై మండిపడ్డారు ఈ కార్యక్రమంలో పెయ్యలవారిపేట జీఎంసీ బాలయోగి కాలనీవాసులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నమస్తే అండి నా పేరు తాడు వెంకటలక్ష్మి అనాతరం నుంచి వచ్చాము అనాతరం గ్రామం ఈఎంసి బాలయాపాల నుంచి వచ్చామండి మాకు నీటి సమస్య ఎక్కువగా ఉందండి ఆ మాకు నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది గత సంవత్సరాల నుంచి నీటి సమస్య అండి మాకు పక్కనే చెరువులు అవి తవ్వారండి దానివల్ల మాకు నీరు సాల్ట్ వాటర్ సార్ మొత్తం అంతా సాల్ట్ వాటర్ పంచాయతీకి వెళ్తేనేమో నీళ్లు సరిగ్గా ఇవ్వట్లేదు సారు నీళ్ళు ఇమ్మని అడుగుతుంటే వేలొత్తాను రూపొస్తాను అంటారు కానీ మాకు ఏ సాయం చేయట్లేదు సార్ వాటర్ గోతులు తవ్వుకునే అయ్యి అయ్యి ఆడుకుంటున్నాం సార్ మేము చాలా ఇబ్బందిగా ఉంది సారు పంచాయతీకి వెళ్తే ఎవరో సమస్య తీర్చట్లేదు సార్ మా సమస్య తీర్చండి సార్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం సార్ ఈ రోజు సోమవారం అని కలెక్టర్ ఆఫీస్ నుంచి మాట్లా అడుగుతున్నాం సార్ నేను జిఎంసీ బాల్య కాలనీ నుండి వచ్చాను గత ఆరు సంవత్సరాలుగా మాకు నీటి కొరత చాలా ఎక్కువగా ఉంది ఎందుకంటే మా పక్కన చెరువులు తవ్వేశారు మాకు చెరుపు ఒక పది నిమిషాలు పది కిలోమీటర్లు కూడా ఒక ఐదు నిమిషాలు కూడా గ్యాప్ లేకుండా తవ్వరు అయితే మేము డైలీ ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేస్తూ ఉంటాను నేనే చేస్తానండి రోజుకి వచ్చి నాలుగు సార్లు చేస్తాను సారు నీళ్లు రావట్లేదండి నీళ్ళు ఇలా ఇబ్బంది పడిపోతున్నామండి అని చాలా ఇబ్బంది పడుతున్నామండి అని సారే చేస్తాను ఆయన అయిన తర్వాత మళ్ళీ సాయి గారికి చేస్తారండి కానీ ఏ రోజు కూడా మా సమస్య ఏదో పట్టించుకుంటున్నట్టు అమ్మ ఎంత వచ్చేస్తున్నాను ఒక పది నిమిషాలు వచ్చేస్తున్నాను బాగు చేస్తున్నాను అని అంటారు కానీ ఏ రోజు రారండి మాకు రోజుడికి రోజు నీళ్ళు ఇస్తారు అందరికి సరిపోయే నీళ్ళు మాకు ఎందుకు సరిపోవట్లేదు మాకు అర్థం కావట్లేదండి ఎందుకంటే మా పాత్రలో ఉన్నప్పుడు మా వాటర్ చాలా బాగా వచ్చేదండి ఎక్కువ నీళ్ళు కూడా పట్టుకునే వాళ్ళము ఎందుకంటే మాకు అక్కడ కనీసం మేము నోట్లో నీళ్ళు వేసుకోకుండా అయిపోయే అంటే ఉప్పు నీళ్ళు పరిస్థితి మాకు తెచ్చిందంటే ఆ చెరువులే కారణం ఆ చెరువులని మేము ఎన్నోసార్లు మేము ఆపడానికి కూడా ట్రై చేస్తాం అయినా కూడా ఎవరు పట్టించుకోరు ఆ చెరువులు మాట దేవుడు ఎక్కువ నీళ్ళైనా ఇస్తారు అంటే నీళ్ళు నీళ్లు కూడా ఇవ్వడం మానేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు చంటి పిల్లలతో ఉన్నాము నీళ్ళు ఏమో మేము ఒక డొక్కుతో ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క బకెట్ రెండు బకెట్లు పట్టుకోండి అంటున్నారు ఒక్కొక్క ఫ్యామిలీ రెండు బకెట్ తో ఎంత మంది స్నానం చేస్తారు ఎంత మంది మొకాలు కడుకుంటారు అన్నది ఆయనకే అర్థం కావాలి ఏంటంటే మీరు ఎక్కడికక్కడ గుంతలు తవ్వేస్తున్నారు మీరు టాపలు ఉప్పేసుకుంటున్నారు అలాగే మీ నీళ్ళు ఎలా వస్తాయి ప్రతి ఊరికి నీళ్ళు వస్తున్నాయి అన్నారు నీళ్ళు వస్తే ట్యాప్లు ఎందుకు ఉప్పుకుంటామండి అంటే గుంతలు ఎందుకు తవ్వుకుంటాం ఎక్కడో గతంలో చల్లపల్లి అలాగా అనమాము అలాంటి వ్యక్తులను చూసేవాళ్ళం ఈ రోజునే వాళ్ళకే నీళ్ళు వస్తున్నా మాకే ఆ పరిస్థితి వచ్చింది కానీ ఇది ఎంత తొందరగా పరిష్కరించే అంత మంచి అనుకుంటున్నాం మేము ఎందుకంటే మేము కలెక్టర్ ఆఫీస్ వరకు వచ్చాము కలెక్టర్ ఆఫీస్ లో మేము పిటిషన్ పెట్టాము వెళ్ళొద్దాం కూడా అన్నారు కానీ మా పరిస్థితి బాలీన్ గురించి మేము ఇంత లెక్క లేకపోతే మేము కలెక్టర్ ఆఫీస్ కూడా రానాల్సిన అవసరం లేదు పొద్దున కూడా వాటర్ రావట్లేదని ఫోన్ చేస్తే ఇందుకు తవ్వేస్తున్నారు మోటార్లు వేసుకుంటున్నారు మీకు నీళ్లు ఎలా వస్తాయమ్మా అని అడుగుతున్నారు నీళ్లు వస్తే మేము ఎందుకు తవ్వుకుంటాము మాకు అర్థం కావట్లేదు నీళ్లు నీళ్లు అది తవ్వుకోవడం వల్ల ట్యాప్లు ఇరగొట్టుకోవడం వల్ల మళ్ళీ మాకే డబ్బులు వేస్ట్ అర్థం కాకుండా మళ్ళీ మా మీదే ఏదో మేము ఏదో ఇది చేసినట్టు మా కోసమే వాటర్ ఆగిపోయినట్టు మాట్లాడుతున్నాడు ఆయన ఒకసారి మీరు కలెక్టర్ వరకు ఇది తీసుకుని వెళ్ళి మా సమస్యని పరిష్కరించండి ఎందుకంటే మా వాటర్ అసలు బాగాలేదండి వాటర్ బాగుంటే మేము ఎవరు మా ట్యాప్ వాటర్ కోసం మా అసలు ఆశపడేదే లేదు మేము గతంలో ఎప్పుడు ఈ ట్యాప్ వాటర్ కోసం ఆలోచన ఆస్తులు చూసేవాళ్ళమే కాదు ఎందుకంటే మా ఎన్ని చప్పని ఆ చెరువులు తవ్వడం వల్లనే మా కుప్ప నీళ్ళు వచ్చే తప్ప మాకు ముందు నుండి చప్పని మేము అందరం అయ్యా తాగే వాళ్ళం వాడుకునే వాళ్ళం ఎప్పుడు ట్యాప్ అనేది మేము చూడలేదు మాకు నా చిన్నప్పటి నుండి నేను అదే ఊళ్ళో ఉన్నాను ఎందుకంటే ఆ వాటర్ మాకు ఎప్పుడు మేము ఎప్పుడు ట్యాప్ వచ్చి ఆ వాటర్ పట్టుకునే పరిస్థితి అయితే రాలేదు ఆ చెరువులైనా ముగించండి లేదంటే మా నీటి సమస్య అయినా తీర్చండి ఎందుకంటే చెరువులు ముగించారంటే మేము కొంచెం కిందకేసుకుంటే మాకు చప్పని వస్తాయి కాబట్టి మీరు ఆ చెరువులైనా ముగించండి లేదంటే మాకు ట్యాప్ అయినా కల్పించండి మేము ఇది చిన్న వినపడిని మీరు మన్నించమని కోరుతున్నాం